మిగిలిన స్తోత్రాలన్నీ ఒకెత్తు తక్కెట్లో ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు ఏదైనా ఆయన అంతటి పరబ్రహ్మం మీకేమివ్వలేదండి ఇంకా ఏ లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకటిత ప్రకటపరబ్రహ్మతర్షిష్టా వసదృషిగణ ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత కరకలిచిన్ముద్ర ఆనందూపం స్వాత్మాందితదనం దక్షిణాూర్తిమీడే వటవిటిసమీపే భూమి భాగే నిషణ్ణం ఆరాత ఆరాత్ త్రిభువనగురుమీశం दक्षिणामूर्तिदेवं जननमरणदुःखच्छेद दक्षं नमामि चित्रं वटतरोर्मूले वृद्धाः शिष्या गुरुर्युवा गुरोस्तु मौनं व्याख्यानम् शिष्यास्तु छिन्नसंशयाः निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः ॐ नमः శుద్ధ ప్రణవామూర్త నిర్మలాయ ప్రశాంతయ దక్షిణాూర్త నమ సదాశివసరంభా శంకరాచార్యమ్యమా అస్మదాచార్యపర్య वन्दे गुरुपरम्पराम् विश्वन्दर्पणदृश्यमाननगरी तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिरिवोद्भूतं यथा निद्रया यः साक्षात्कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्रीगुरुमूर्तये नव इदं श्रीदक्षिणामूर्तये बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः మాయాకల్పితదేషకా మాయవీవ విజృంభయత మహాయోగీవయ స్వేచ్ఛయా తస్మై శ్రీగరుమూర్త ఇదం श्रीदक्षिणामूर्तये यस्यैव स्फुरणम् सदात्मकमसत्कल्पार्थकम्भासते साक्षात्तत्त्वमसीति वेदमचसा यो बोधयत्याश्रितान् यः साक्षात्कुरुते సాక్షాత్కరణాత్ భవేన్న పునరావృత్తి భవాంభో నిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే నానాచిద్రఘటో ఘటోదర స్థిత महादीपप्रभास्वरं ज्ञानं यस्य तु चक्षुरादिकरणद्वारा बहिस्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् समस्तञ्जगत् తస్మై శ్రీగూర్త ఇదం శ్రీదక్షిణా దేహం ప్రాణమీంద్రియాణ్యలాం బుద్ధి శూన్యం విదు స్త్రీ బాళ అంధ జడ ఉపస్వహమితి భ్రాభృశంవాదిన మాయాశక్తి విలాసకల్పితమహ్యామోహం తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణామూర్త హుగ్రస్తదివాకరేందూ సదృశో మయా సమాచ్చాదనా సన్మాత్రోత్ పుమాన్ ప్రాగస్వాప్సమితి ప్రబోధసమయే యత్ఞాయ తస్మై శ్రీగరుమూర్త ఇదీదక్షిణామూర్త బాల్యా జాగ్రదిషు తథ సర్వాస్వస్థా వ్యావృత్తస్వనువర్తమా महमित्यन्तः तस्पुरंतं सदा स्वात्मानं प्रकटीकरोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये न इदम् श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामिसम्बन्धतः शिष्याचार्यतया तथैव पितृपुत्राद्यात्मनाभेदतः स्वप्ने जाग्रतिवा य पुरुषो माया परिभ्रामितः తస్మై శ్రీగరుమూర్తమీదక్షిణా భూరంభాంశనర్నాథోహిమాంసుమాన్ ఇభాతికమిదం యొక్క మూర్త న్యత్కి విద్య విమృశతరస్మాత్ విభో తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా సర్వామితి స్ఫుీకృతమిదం यस्मादमुष्मिंस्तवे तेनास्य श्रवणात् तदर्थमननात् ध्यानाच्च सङ्कीर्तनात् सर्वात्मत्वमहाविभूतिसहितं स्यादीश्वरत्वं स्वतः सिध्येत् పరిణతం చైశ్వర్యమవ్యాహతం సర్వాత్మత్వమహావి సహితం స్వాదీశ్వరత్వం స్వత సిష్ట పరిణతం చైశ్వర్యమవ్యా ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకే అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం